కొంతమంది పిల్లలు ఆ వీధిలో ఉన్న రోడ్డులో ఆడుకుంటున్నారు. పక్కనే ఒక చిన్న డ్రైనేజ్ కాలువ ఉంది. ఒక పాప ఆడుకుంటూ ఆడుకుంటూ ఆ డ్రైనేజ్ దగ్గరికి వెళ్ళిపోయింది. అందులో సడన్గా ఒక బొమ్మ లాంటి వస్తువుని చూసింది. అది చూడగానే ఆ పాపకి అది నచ్చి వాళ్ళ తాతయ్య దగ్గరికి వెళ్ళింది. తాత తాత నాకు ఆ బొమ్మ కావాలి, ఆ బొమ్మను తీసుకొచ్చి ఇవ్వండి అనేసి వెళ్ళింది. తీసుకొచ్చింది, చూపించింది తాత తాతయ్యకి. చూడగానే ఆ తాతయ్య అది అమ్మ అది కాలువలో పడిపోయింది వద్దు అనేసి, అందులో అది పోయింది సరిలేదు, అందులో ఆ బొమ్మకి తల కూడా లేదని చెప్పేసి ఆయన ఏదో కొంచెం చూసి చూడనట్టుగా చూసి వస్తుండగానే సడన్గా ఎందుకు మళ్ళీ ఆలోచించి అరే అక్కడ ఏదో అనిపిస్తుంది అనేసి మళ్ళీ చూసి దగ్గరికి వెళ్తే ఒక బేబీని ముక్కలు ముక్కలుగా కట్ చేసి ఆ డ్రైనేజీలో ఉన్నటువంటి కాలువ ఏదైతే ఉందో ఆ ఊర్లో ఆ పిల్లలు ఆడుకునే ప్రదేశం పక్కన దాంట్లో పడేశారు. అందులో ఆ బేబీకి తల కూడా లేదు, ఓన్లీ కాళ్ళు చేతులు ఇవి మాత్రమే పడిపోయినాయి అన్నమాట. సో ఇది చూసి ఆయన షాక్ అయిపోయాడు అనమాట. ఫుల్ షివరింగ్ వచ్చింది, భయపడిపోయాడు. అరే ఇదేంది నిజమైన బేబీనా బొమ్మ, ఆయనకు అర్థం కాలే కాసేపటికి. తర్వాత ఏం జరిగిందంటే, సో ఏం జరిగిందో తెలియాలంటే అది ఎందుకు చేశారు, ఎవరు చేశారు, ఎలా జరిగింది, అవన్నీ మీకు తెలియాలంటే ఈ వీడియోలో నేను బాగా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను పూర్తిగా. సో లాస్ట్ వరకు చూడడానికి ట్రై చేయండి, ఓకేనా? సో హాయ్ ఫ్రెండ్స్, నా పేరు Arjun, welcome back to my channel. So మీరు కనుక ఫస్ట్ టైం ఇప్పుడే చూస్తున్నట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. సో ఏం జరిగిందంటే, ఆంధ్రప్రదేశ్ వైజాగ్ కంచరపాలెం సంజీవయ్య కాలనీ రాజీవ్ నగర్ అనే విలేజ్లో, అక్కడ గ్రామంలో కొంతమంది పిల్లలు ఒక చోట ఆడుకుంటున్నారు. ఆడుకుంటున్న క్రమంలో ఒక పాప ఒక డ్రైనేజీ ఉంటుంది అన్నమాట పక్కన ఆ విలేజ్లో ఆడుకునే ప్లేస్లో, అక్కడికి వెళ్ళిపోయింది. సడన్గా ఒక బొమ్మ కనిపించేటప్పటికి అక్కడికి వెళ్ళిపోయి చూస్తే ఒక బొమ్మ లాంటి వస్తువు ఏదో కనిపించింది ఆ పాపకి. ఆ పాప వచ్చేసి వాళ్ళ తాతని తీసుకెళ్ళింది. తాత నాకు అక్కడ బొమ్మ కనిపించింది, ఆ బొమ్మ నాకు కావాలి, మీరు తెచ్చి ఉండే నాకు కావాలనేసి మారాన్ చేస్తే తాతయ్య ఇచ్చాడు. ఆ కాలువ దగ్గరికి వెళ్ళి చూస్తే అది ఫస్ట్ ఆయనకు అర్థం కాలే, ఈ బొమ్మ ఏంటి ముక్కలు ముక్కలుగా ఉంది, అందులో డ్రైనేజీలో ఉంది, దానికి తల కూడా లేదు, మనకు వద్దమ్మా అనేసి తీసుకొచ్చే క్రమంలో ఆయన కొంచెం ఏమరపాటుగా చూసి చూడక వస్తున్న టైంలో మళ్ళీ రివర్స్ వెళ్ళి మళ్ళీ ఒకసారి గమనించి చూశాడు అనమాట. ఇదేంది వే తేడాగా ఉంది అనేసి చూస్తే అదొక బేబీ పీసెస్ పీసెస్గా కట్ చేసి ఒక కాలువలో పడేశారు. అందులో తల కూడా లేదు. సో చాలా దారుణమైన సిచ్యువేషన్, అది అనుకుంటేనే గుండె తరుక్కుపోయే సిచ్యువేషన్. సో ఆయనకి ఏం అర్థం కాలే, టెన్షన్ అయిపోయింది, భయం అయిపోయింది. ఊళ్ళో ఈ విషయం అందరినీ తీసుకొచ్చి చూపించాడు అనమాట. ఇది ఏంటి నిజమా కాదా, బొమ్మనా కాదా అనేసి ఆయన తెలియ కనుక్కోలేక తీసుకొస్తే అది అందరూ చూసిన తర్వాత అది ఒక బేబీ, ఆ బేబీని ముక్కలు ముక్కలు కట్ చేసి ఆ కాలువలో వేశారు. అది ఎవరు వేశారు, ఎందుకు వేశారు, ఎలా, ఎప్పుడు అనేది ఎవరికి తెలియట్లేదు. అక్కడే ఎవరన్నా జన్మనిచ్చినటువంటి తల్లిదండ్రులు వేశారా, ఆ బేబీని బయట నుంచి ఎవరిని తీసుకొచ్చి అక్కడ అలా చేసి పడేశారా, లేకపోతే కిడ్నాప్ చేశారా, హాస్పిటల్ నుంచి ఎవరిని తెచ్చారా అనేది క్లియర్గా లేదు. దీని తర్వాత వీళ్ళందరూ ఏం చేశారు, గ్రామస్తులందరూ కలిసి వాళ్ళందరూ ఆ విషయాన్ని చూసిన తర్వాత పోలీసులకు ఫోన్ చేసి, పోలీసులకు ఫోన్ చేసిన తర్వాత వాళ్ళు వస్తే చూసి ఇన్వె ఇన్వెస్టిగేషన్ చేశారు, చేస్తున్నారు. సో ఈ విషయాన్ని క్లియర్గా తర్వాత దానికి ప్రాబ్లమ్ని సొల్యూషన్ని ఎతికి అక్కడ చెప్తారనమాట. సో మనకు ఇప్పుడు నేను చెప్పొచ్చేది ఏంటంటే, దీని ద్వారా మనకు ఒక బేబీ మనకి ఇష్టం లేదు, మనం జన్మనివ్వాల్సిన పరిస్థితి వచ్చింది. అలాంటి టైంలో మీరు ఆ బేబీని ఎవరైనా కానివ్వండి, మీకు నచ్చలేదు, ఆశ్రమాలు చాలా ఉంటాయి, అనాథాశ్రమాలు ఉంటాయి, ఆర్ఫన్స్ ఉంటాయి, ఇవన్నిటికీ తీసుకెళ్ళి మీకు ఇబ్బంది అయితే ఆడి ఇచ్చేస్తే వాళ్ళు సాదుకుంటారు కదా హ్యాపీగా, మంచిగా వాళ్ళకి లైఫ్ ఉంటుంది కదా. మీకు ఎంత ఇబ్బంది అయినప్పుడు ఎందుకు అలా చేయడం, మీకు ఎందుకు అంత చేయాల్సిన పరిస్థితి ఎందుకు వచ్చింది, అంత దారుణమైన పరిస్థితి ఎందుకు వచ్చింది? ఒకవేళ ఎవరైనా దొంగతనంగా తెచ్చి ఆ అమ్మాయిని, ఆ బేబీని అట్లా చేశారో తెలియదు, లేదంటే తల్లిదండ్రులే కావాలని అలా చేశారో, లేకపోతే ఎవరన్నా చేసి అక్కడ పడేశారో తెలియదు. సో సింపుల్గా నేను ఒకటే చెప్తాను, దయచేసి పిల్లల్ని చంపే పని మాత్రం చేయకుండా, అది చాలా పాపం, చాలా తప్పు కూడా. మీకు వద్దు అనుకుంటే ఎక్కడైనా ఇచ్చేసేయండి, ఎవరికైనా ఇచ్చేసేయండి, లేదంటే ఆర్ఫన్స్లో వదిలేసి వెళ్ళిపోండి, అదే మంచిది మీకు, ఆ పిల్లల భవిష్యత్తు కూడా మంచిది. ఓకేనా? లేదు అంటే జాగ్రత్తగా ఉండండి. మీ వల్ల ఇంకొక బిడ్డకి ఒక జన్మనిచ్చే జన్మనిచ్చిన తర్వాత ఆ లైఫ్ని నాశనం చేసే హక్కు మీకు లేదు. సో కాబట్టి ఇలాంటివి జరగకుండా చూసుకోండి. సో అందరూ కూడా జాగ్రత్తగా ఉండాలని నేను కోరుకున్నాను. సో ఇదండి వీడియో. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని, అలాగే బెల్ గంట కూడా ఆన్లో పెట్టుకోండి. నేను పెట్టే ఫర్దర్ వీడియోస్ అన్ని మీకు అందరికీ వస్తాయి. So thank you, love you all.